Hello hi friends, welcome to my channel. మేము గులాబీ చెట్ల కోసమని బజార్కి వెళ్ళాము. అక్కడ చూడండి, చాలా రకరకాల పూలు ఉన్నాయి. అసలు ఏ ఫ్లవర్ తీసుకోవాలో కూడా అర్థం కావట్లేదు, అంత బాగున్నాయి అన్నమాట. అన్నీ ఒకదానికొకటి అసలు చాలా బాగున్నాయి. కానీ లాస్ట్ మాత్రం మేము పింక్ కలర్ తీసుకున్నాము, డార్క్ పింక్. ఒక్కొక్క చెట్టు ఒక్కొక్క రేటు. అసలు ఏ ఫ్లవర్ తీసుకోవాలో కూడా అర్థం కావడం లేదు, అంత బాగున్నాయి అన్నమాట. ఫైనల్ పింక్ కలర్ తీసుకొని ఇంటికి వెళ్ళాము. అలా తీసుకొని అలా చెట్టు నాటేసినాం అనమాట. చినుకులు పడుతున్నప్పుడు ఇలా చెట్టు పెట్టడం వలన తొందరగా నాటుకుంటుందని మా నాన్న చెప్పిండు, అందుకని మా నాన్న తొందరగా వేసిండు అనమాట. ఒక్కొక్క చెట్టు ఒక్కొక్క రేటు ఉందన్నమాట. మేము చిన్న చెట్టు తీసుకున్నాము, అది 60. పెద్దవి అయితే 200, 250 ఉన్నాయన్నమాట. ఫైనల్ ఇలా వేసాము.